వదిలే వదిలే.
రమేష్ అన్న చూడు సార్. ఆ తర్వాత మన వన్ టౌన్ సిఐ గారు, టూ టౌన్ సిఐ గారు, రాజేశ్వరరావు సార్ అందరూ కలిసి
దాదాపు 200 వచ్చాయి మన వాళ్ళకి.
దీంతో పాటు దగ్గర దగ్గర మనకి ఒక 250, 260 దాకా వచ్చి ఉంటాయి సార్. సైజులు చూసుకోండి.
నా రమేష్ గారు చూడాలా?
మా అబ్బాయి.
నమస్కారం. మన తటవర్తి రమేష్ గారు ఆర్యవైశ్య ప్రముఖులు. పోలీస్కి వర్షంలో తడవకుండా మంచిగా డ్యూటీలు చేసేందుకు ఒక 2 weeks back rain coats పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కావలి రూరల్ పిఎస్ వాళ్ళకు కూడా రెయిన్ కోట్స్ పంపిణీ చేస్తున్నారు. ఇతనికి దేవుడు సర్వవేళ మంచిగా బాగా ఇతని వ్యాపార అభివృద్ధి జరగాలని, ఇతనికి బాగా అన్ని విధాలుగా దేవుడు సహకరించాలని కోరుకుంటున్నాను. డిఎస్పీ కావాలి.
అందరికీ నమస్కారం. కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో last week rain coats, jerkins 1 town, 2 town police వారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రూరల్ వారికి ఈరోజు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ రోజు షార్టేజ్ వల్ల ఇవ్వలేకపోయాము, ఈరోజు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్కి ఈ విధంగా మేము దేవుడు మాకు ఈ అవకాశం కల్పించిన, సేవ చేసేదానికి అవకాశం కల్పించిన దానికి నిజంగా మాకు అదృష్టంగా భావిస్తా ఉన్నాం. అన్ని డిపార్ట్మెంట్స్లో పోలీస్ డిపార్ట్మెంట్ ఒక ప్రత్యేకత ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్ అనేది లేకపోతేనే రాష్ట్రంలో పరిస్థితి, లాండ్ ఆర్డర్ పరిస్థితి లేకపోతే ఇబ్బందిగా ఉంటుంది. ఈ డిపార్ట్మెంట్కి మేము సేవ చేయడం చాలా ఆనందంగా భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రేపు 16వ తేదీ అనగా ఆదివారం కార్తీక వన భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పీఠాధిపతి వస్తూ ఉన్నారు. నర్మదా నది నుంచి శివలింగం కూడా పిలిపించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా 5 అడుగులు హైట్ ఉండే శివలింగాన్ని రుద్రాక్షలు, కొన్ని వేల రుద్రాక్షలతోటి శివలింగాన్ని కూడా తయారు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా 4000 మందికి కార్తీక వన భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో ఉండే ఆర్యవైశ్య ప్రముఖులందరూ కూడా హాజరవుతూ ఉన్నారు. అదే ముఖ్య అతిథిగా కావలి ప్రియతమ నాయకులు కావ్య కృష్ణారెడ్డి గారు కూడా హాజరవుతూ ఉన్నారు. ఈ కార్యక్రమాలు కావలి ఆర్యవైశ్య సంఘానికి చేసే అదృష్టం ఇంకా దేవుడు మాకు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ తటవర్తి రమేష్, కావలి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం స్థలము ముంగమూరు హైవే, ముంగమూరు తోటల దగ్గర కొండబిట్రగుంట ఆర్చి పక్కన వనమిత్రాలు జరుగుతూ ఉంది. కావలి పరిసర ప్రాంతాల్లో ఉండే ఆర్యవైశ్యులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ప్రతి ఒక్క కార్యక్రమంలో పాల్గొనాలని. ఫస్ట్ కార్యక్రమం లక్ష బిల్వార్చన ఉంటుంది. అదేవిధంగా రుద్రాభిషేకం ఉంటుంది, కుంకాభిషేకం ఉంటుంది, మహాకుంభాభిషేకం ఉంటుంది. అదేవిధంగా ఉసిరి చెట్టు పూజ ఉంటుంది, కార్తీక దీపోత్సవం ఉంటుంది. అదేవిధంగా స్వామివారి పీఠాధిపతి వారి ప్రవచనాలు ఉంటాయి. 2 గంటల తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. ఈ యొక్క కార్యక్రమం స్టేట్ లెవెల్ ప్రోగ్రామ్గా కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో స్టేట్ ప్రోగ్రామ్గా చేస్తూ ఉన్నాం. స్టేట్ నాయకులు అందరూ కూడా పాల్గొంటున్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ నమస్కారం.